అందరికీ నమస్కారం చందమామ కథల నుంచి పిశాచి నాటకం రచన బూర్లే నాగేశ్వరరావు ఒక ఊళ్ళో మంగేశెట్టు అనే వడ్డీ వ్యాపారస్తుడు అంతులేని ధనం కూడబెట్టి దాన్ని తన కొడుకు గోవిందశెట్టికి భద్రంగా అప్పగించి కన్నుమూశాడు కళ్ళారా చూసినదాకా తన తండ్రి అంత ఆస్తి సంపాదించినట్టు గోవిందశెట్టికి తెలియదు అతను ఇనపెట్టి తీసి అందులో ఉన్న వెండి బంగారము నగలు కుప్పపోసి చూసుకుంటే గుండె దడదడలాడింది తండ్రి ఇచ్చిపోయిన అంత ధనాన్ని దొంగల బారి నుండి కాపాడుకోవటం మాటలు కాదు దాన్ని క్షేమంగా ఉంచడానికి గోవిందశెట్టి ఒక ఆలోచన చేశాడు ఆ ధనమంతా రెండు లంకె బిందుల నిండా పోసి అర్ధరాత్రి వేళ ఆ బిందులను తీసుకుపోయి ఊరు బయట ఉండే దెయ్యాల మరి కింద పాతిపెట్టాడు ఆ మరి చెట్టు మీద దెయ్యాలుంటాయన్న నమ్మకం మూలాన రాత్రివేళ ఆ ఛాయలకు ఎవరో వెళ్లరు తన డబ్బును రక్షించుకోవటం కోసం గోవిందశెట్టి పిశాచాల భయాన్ని దూరంగా గాక తానే ఒక పిశాచం పాత్ర ధరించాడు ఎందుకంటే తాను పాతిపెట్టిన ధనానికి రాత్రిపూట తానే కాపలా కాయాలి అందుకోసం గోవిందశెట్టి చీకట పడినాక ఎవరో చూడకుండా నిలువున తెల్లబట్టలు ధరించి పిశాచం వేషం వేసుకుని కాళ్లకు గజ్జలు కట్టుకుని వింత వింత ధ్వనులు చేస్తూ మరిచెట్టు నీడలో మసిలేవాడు రాత్రి అంతా అలా తిరిగి అతను తెల్లవారుజామున ఇల్లు చేరుకునేవాడు మరిచెట్టు కింద దెయ్యం లాంటిది తారట్లాడుతున్నట్టు పొకారు పుట్టింది తన తండ్రి పిశాచమే మరిచెట్టును ఆశ్రయించినట్టు గోవిందశెట్టి ఊరంతా ప్రచారం చేశాడు అంతవరదాకా మరిచెట్టు మీద పిశాచాలు ఉన్నాయన్న పొకారే తప్ప ఇప్పుడు పిశాచాన్ని స్వయంగా చూసిన వాళ్ళున్నారు మంగేశెట్టి పిశాచమే మరిచెట్టును ఆశ్రయించాడన్న నమ్మకం ఊరందరికీ కలిగింది ఈ కారణంగా చీకట పడితే ఇల్లు దాటి బయటికి రావడానికి అందరూ భయపడుతున్నారు మరిచెట్టు ప్రాంతాల పిశాచం ఉన్నట్టు చూసిన వారు కొందరికి జ్వరాలు వచ్చాయి మంగేశెట్టి పిశాచం గురించి గోరంతలు కొండంతలుగా ఊళ్ళో చెప్పుకోసాగారు ఊరి పరిస్థితి మారిపోయింది పనులు పాడు అయ్యాయి పొలాలకు రాత్రిపూట కాపలా లేదు పురుగుళ్ల దొంగలు పంటలు ఎదయిచ్చగా దోచుకుపోసాగారు ఊళ్ళో ఏ మనిషికి కానీ గొడ్డుకు గాని జబ్బు చేసినా చావు సంప్రాప్తమైన అది పిశాచం పనేనని అందరూ నమ్మారు గ్రామ జీవితం అస్తవ్యస్తమైంది గ్రామంలో దరిద్రం తాండవించడం కూడా గోవిందశెట్టికే లాభించింది తన వద్ద ఉన్న సరుకు హెచ్చు ధరలకు అమ్మి అతను మరింత లాభాలు చేసుకొని ఆరంభించాడు అతను గ్రామస్తుల మీద కనికరించి తన పిశాచం వేషం మానుకోక ఆ వేషంతో కాపలా కాస్తూనే ఉన్నాడు ఈ స్థితిలో చిన్నడు తన కుక్కతో సహా ఆ గ్రామం చేరాడు ఊరిలో అడుగు అడుగు పెడుతూనే అతను మంగశెట్టి పిశాచం గురించి దాని మూలాన గ్రామానికి పట్టిన పేడ గురించి విన్నాడు అతనికి చాలా బాధ కలిగింది జనానికి పిశాచాల భయం లేకుండా చేస్తే తప్ప వారి జీవితాలు బాగుపడవు తాను ఆ పనికి పూనుకునే ముందు మంగశెట్టి పిశాచాన్ని ఒకసారి చూడాలనుకున్నాడు అప్పుడు కానీ దాని గురించి ఏదో ఒకటి చేయటం సాధ్యం కాదు ఆ రాత్రి అతను నిర్జనంగా ఉన్న దెయ్యాల మరిని చేరి దాని మీద ఎక్కి కూర్చున్నాడు అర్ధరాత్రి అయ్యేసరికి గోవిందశెట్టి చెట్టు నీడలో తారట్లాడటం చిన్నడికి కనిపించింది ఎవరో మంగైశెట్టి పిశాచంలా నటిస్తూ ప్రజలను భయభ్రాంతులను చేస్తున్నారు ఎందుకు ఇందులో ఆ మనిషి స్వార్థం ఏదో ఉండాలి తన స్వార్థం కోసం ప్రజలను నానా క్షోభలకు గురి చేస్తున్న ఈ కిరాతకుణ్ణి తప్పకుండా ప్రజల ముందుకు ఏడ్చాలి అప్పుడు కానీ వాళ్లకు పిశాచ భయం పోదు తెల్లవారుజామున గోవిందశెట్టి ఇంటికి తిరిగి వచ్చేటప్పుడు చిన్నడు అతని వెనుకగా వచ్చి ఆ ఇల్లు గలవాణ్ణి గురించి వాకబు చేశాడు గోవిందశెట్టి మంగేశెట్టి కొడుకేనని మంగేశెట్టి అంతులేని డబ్బు సంపాదించి చచ్చాడని అతను ఇప్పుడు పిశాచం అయ్యాడని ఊరి చిన్నడికి తెలిపారు తన తండ్రి పిశాచం అయ్యాడని ప్రచారం చేసి ఆ వేషంతో తాను ప్రజలను హడలగొట్టడంలో గోవిందశెట్టి అభిప్రాయం ఏమై ఉంటుందని చిన్నడు తీవ్రంగా ఆలోచించాడు తన ఇంట్లో ఉన్న ధనపురాసులను దొంగలో దోచుకుపోతారన్న భయం కూడా లేకుండా గోవిందశెట్టి రాత్రివేళ మరిశెట్టు కింద కాపలా కాయటానికి బలమైన కారణం ఏదో ఉండాలి ఆ రోజు కనుచీకటి వేళ చిన్నడు గడ్డాలు మేసాలు పెట్టుకుని గోవిందశెట్టి ఇంటికి వెళ్ళి మంగయ్యశెట్టి మంగేశెట్టి అని కేక పెట్టాడు గోవిందశెట్టి తలుపు తీసి చిన్నడని ఒక క్షణం తెరపరా చూసి ఏం కావాలి నువ్వెవరో అని అడిగాడు నేను జోగిందర్ కొడుకును మంగశెట్టి కావాలి అన్నాడు చిన్నడు కుర్చీ మీద కూర్చుంటూ చిన్నడి చొరవకు గోవిందశెట్టి విస్తుపోయి ఆయన మా నాన్నగారు ఆయన పోయి చాలా రోజులైంది ఆయనతో ఏం పని అన్నాడు చిన్నడు కొద్దిగా విచారం ముఖం పెట్టి మా నాన్నగారికి మీ నాన్నగారు లక్ష వరహాలు బాకీ ఉన్నారు వాటి కోసమే వచ్చాను ఆ డబ్బు ఇచ్చి నన్ను తొందరగా పంపించే ఏర్పాటు చూడు అన్నాడు గోవిందశెట్టి ఉలిక్కిపడి ఏమిటి మా నాన్నగారు మీ నాన్నగారికి లక్ష వరహాలు బాకీ ఉన్నాడా ఆ డబ్బు నీకు నేను ఇయ్యాలా బాగుంది ఉండడానికి ఇల్లు తప్ప నా దగ్గర చెల్లి గవ్వలేదు కావలిస్తే చూసుకో నాకు బతుకు వెళ్ళమారటమే అంతంత మాత్రంగా ఉన్నది అంటూ చిన్నడికి ఇంట్లో ఉన్న ప్రతి పెట్టే ఎనప్పెట్టుతో సహా చూపించాడు అంతా చూసిన మీదట చిన్నడికి సంగతి ఏమిటో పూర్తిగా అర్థమైపోయింది గోవిందశెట్టి తనకు ఉన్నదంతా దెయ్యాల మర్రి సమీపంలో దాచి రాత్రిపూట పిశాచివేసం వేసి అక్కడ కాపలా కాస్తున్నాడు అటుకేసి కేసి ఎవరో రాకుండా కూడా చూసుకుంటున్నాడు ఈ సంగతి గ్రహించిన చిన్నడు చూడు గోవిందశెట్టి బాకీ అన్న తర్వాత బాకీయే నీ ఇల్లు అది అమ్మేసి అయినా మా నాన్న బాకీ తీర్చటం మంచిది మా నాన్న సంగతి నీకు తెలీదు అని బెదిరించాడు గోవిందశెట్టి మండిపడి ఇంకోసారి ఆ మాట అన్నావంటే నీ ప్రాణాలు దక్కవు మా నాన్న ప్రస్తుతం పిశాచమే తిరుగుతున్నాడు మంగైశెట్టి పిశాచం పేరు చెబితే ఈ ప్రాంతంలో కప్పలు కూడా నీళ్లు తాగవు మీ జోగిందరు ఏం చేయగలడు అన్నాడు చిన్నడు పక్కపక్క నవ్వి అదా నీ ధైర్యం మా నాన్న కూడా చచ్చి పిశాచిమై మా ప్రాంతాల విలయతాండవం చేస్తున్నాడు పిశాచి అయినాక తనకు రావాల్సిన బాకీలన్నీ ఒకటొకటే వసూలు చేస్తున్నాడు మొండికెత్తిన వాళ్ల చేత నెత్తురు కక్కిస్తున్నాడు ఆయన మీ నాన్న మీద విరుచుకు పడతాడనే భయంతోనే బాకీ వసూలుకు నేను స్వయంగా బయలుదేరి వచ్చాను నన్ను ఉత్త చేతులతో వెనక్కు పంపావో నీ ప్రాణానికి నేను పూచీపడను నువ్వు డబ్బు లేదని నన్ను మోసగించగలవు కానీ డబ్బు ఎక్కడ ఉన్నది పిశాచానికి తెలియదా ఆ సంగతి నీకు తెలియదా వెళ్ళి వస్తా అంటూ బయటపడ్డాడు గోవిందశెట్టికి మతి పోయినట్టయింది పిశాచంగా నటిస్తూ మనుషులను హడలగొట్టవచ్చు కానీ నిజంగా పిశాచం వెంటబడితే తన గతి ఏం ఏంకాను అయినా ఆ రాత్రి గోవిందశెట్టి మర్రి చెట్టు కిందికి వెళ్ళి పిశాచం వేషం వేశాడు కానీ కాళ్ళు వణుకుతున్నాయి జోగిందర్ పిశాచం తన డబ్బు కోసం రావచ్చు ఈ నిర్జన ప్రదేశంలో పిశాచాన్ని ఎదుర్కొనే కన్నా తన డబ్బు తన ఇంటికి తీసుకుపోవటం మేలు ఊరి మధ్య పిశాచాల భయం తక్కువ పిశాచాల భయం కన్నా దొంగల భయం కూడా తక్కువే గోవిందశెట్టి తాను ధనం పాతిన చోట తవ్వి లంకబిందులు పైకి తీశాడు అంతలో చెట్టు మీద నుండి చిన్నడు గోవిందశెట్టి ముందు దూకాడు గోవిందశెట్టి భయంతో కెవ్వున అరిచాడు చిన్నడు అతన్ని పట్టుకుని మర్రి చెట్టుకే కట్టేసి అతనికి తన కుక్కను కాపలా పెట్టి ఊళ్ళోకి వెళ్ళి మంగయ్యశెట్టి పిశాచాన్ని చూపిస్తాను రండి అని జనాన్ని పిలుచుకొచ్చాడు వాళ్ళు గోవిందశెట్టిని గుర్తించి నివ్వెరపోయారు చచ్చిపోయిన మంగేశెట్టి ఎన్నో అక్రమాలు చేసి ఇంత డబ్బు సంపాదించి ఉంటాడని ఊళ్ళో ఎవరూ ఊహించి ఉండరు ఆ సంగతి గ్రామస్తులకు తెలియకుండా ఉండగలందులకు ఈ గోవిందశెట్టి తన తండ్రి అంతా లంకెబిందులలో పెట్టి ఇక్కడ దాచి తన తండ్రి పిశాచం అయినట్టు మిమ్మల్ని నమ్మించి వీటికి రాత్రివేళ కాపలా కాస్తున్నాడు ఇందులో ఊళ్ళో వాళ్ళు పోగొట్టుకున్న దొంగసత్తు ఎంత ఉన్నదో మీరే నిర్ణయించుకుని ఎవరిది వారికి తిరిగి ఇచ్చేయండి మీరు దెయ్యాలు పిశాచాలు అని భయపడినంత కాలమో మిమ్మల్ని ఎవరు పడితే వాళ్ళు తేలికగా మోసం చేయగలరు మీ బతుకులు బండలైపోతాయి అన్నాడు చిన్నడు చిన్నడు గోవిందశెట్టిని లంకె బిందులను గ్రామాధికారికి అప్పచెప్పి తాను కుక్కతో సహా బయలుదేరి వెళ్ళిపోయాడు కథ సమాప్తం